నమస్తే, అవధాని అవధానం ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే సమాచారం ఉంటుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. మనం చాలా సందర్భాల్లో ఫలానా పని చేయి చెయ్యలేకపోవడానికి కారణాలు ఏమిటి అని వెతుకుతూ ఉంటాం. The moment you start why you are unable to perform that work, మీకు వంద కారణాలు దొరుకుతాయి. ఎప్పుడు మనం చాలాసార్లు చెప్పుకున్నట్టు ఎప్పుడైనా సరే పని చెయ్యడానికి ఒక కారణం చాలు, పని చెయ్యలేకపోవడానికి వంద కారణాలు దొరుకుతాయి. పని చేయడానికి అది ఒకటే కారణం. ఎందుకు చేయాలంటే చేయాలనుకుని చేయాలి. ఇప్పుడు చదువు ఉందనుకోండి, ఎందుకు చదవాలంటే చదవాలని చదవాలి, అంతే. పని అంటే చదువు వద్దనుకున్నారనుకోండి, చాలా కారణాలు దొరుకుతాయి. నాకు అది అర్థం కావట్లేదు, I could not concentrate, or I do have hundred and one works, ఈ పని ఉంది ఆ పని ఉంది, నేను లేవలేకపోయాను, లేటుగా పడుకున్నాను, రాత్రి సినిమా చూసి నేను ఉంటాయి. మొన్న ఒక కుర్రాడు, he's has a passion passion for cinemas, సరే ఎక్కువ చూస్తున్నాడు సినిమా. ఆ కుర్రాడు మొన్న ఒకరోజు ఆఫీస్ నుంచి ఆఫీస్కి వెళ్ళి వచ్చి సాయంత్రం బయలుదేరి ఎలాంగ్ విత్ ఫ్రెండ్స్ సినిమా చూసి వచ్చాడు. రాత్రి ఒంటి గంటకు వచ్చాడు. ఉత్తప్పుడు రాత్రి రెండు గంటల వరకు ఉండి చదవడు, ఉత్తప్పుడు రాత్రి ఒంటి గంట వరకు ఉండి ఏ పని చేయడు. ఎందుకు చేయడు అంటే దీనికి ఇంట్రెస్ట్ లేదు, దానికి ఇంట్రెస్ట్ ఉంది. అంటే నేను ఇది సినిమా గురించి చెప్పాను. ఇప్పుడు గేమ్స్ ఆడేవాళ్ళు ఉంటారు, లేదా ఇంకోటి ఉంటారు. వీళ్ళందరూ కూడా తమకి ఇష్టమైన పని చేయడానికైతే they can find time. ఆ పని చేద్దామనుకున్న వాడికి, పని చెయ్యొద్దనుకున్న వాడికి ఉన్నది ఇరవై నాలుగు గంటలే. There is no extra even single minute second for anybody. ఎవరికి లేదు, ప్రతి వాళ్ళకి ఉన్నది ఇరవై నాలుగు గంటలే. ఈ ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళకి ఇష్టమైతే నిద్ర త్యాగం చేస్తారు, అలసట ఇంకాస్త ఎక్కువైనా భరిస్తారు, శ్రమ పడ్డానికి రెడీగా ఉంటారు, అన్నీ చేస్తారు. కానీ అదే వాళ్ళకి ఇష్టం లేదనుకోండి, వాళ్ళకి ఈ కారణాలన్నీ సరిపోతాయి. ఈ చర్చ ఎందుకు వచ్చిందంటే, అవ అంటే ఒక ఎక్స్క్యూజ్, ఒక అంటే నాకు కుదరలేకపోతే, ఇది ఏమిటి అంటే మనని మనం ఆత్మవంచన చేసుకోవడం. ఆత్మవంచన ఎందుకు చేసుకుంటున్నాం అంటే ఆ పని చేయడం ఇష్టం లేదు కనుక, ఆ పని చేయడం మీద ఇంట్రెస్ట్ లేదు కనుక, what ever it is, నువ్వు ఇష్టం లేదని అనొచ్చు, ఇంట్రెస్ట్ లేదని అనొచ్చు, లేదా you you found some lay excuse అనమాట దీనికోసం, ఆ పని చేయడం కోసం. అట్లాగే వీళ్ళు చూడండి, సినిమా అంటే ఇప్పుడు పొలిటీషియన్స్ ఉంటారు, ఇంకో ఉంటారు, ఇంకో ఉంటారు, వీళ్ళందరూ కూడా when they find it interest in that work, they don't find an excuse. అసలు ఎక్స్క్యూజ్ ఉండనే ఉండదు. మనం అందరూ రోజు ఎనిమిది గంటలు, పది గంటలు, ఆరు గంటలు, what ever it is, మీ టైంలో ఉంటే మీరు పడుకుంటూ ఉంటారు కదా. పది గంటలు పడుకోకపోవచ్చు, ఆరు నుంచి ఎనిమిది గంటల అందరూ పడుకుంటారు కదా. See some politicians, they will have very limited time to sleep.
అయితే ఆఫీస్ పనులను, అంటే వాళ్ళ ఆఫీస్ పనులను, లేదా పబ్లిక్ పనులను, లేదా వీటి గవర్నమెంట్ ఆఫీసులను, వీటి వీటన్నిటిని వాళ్ళ చుట్టూ వాళ్ళ టైం తిరుగుతూ ఉంటుంది. అంటే నేను మొన్న ఎవరినో ఒక ఆయన కలవడానికి టైం అడిగాను. టైం అడిగితే ఆయన చెప్పాడు, సార్ రాత్రి పది తర్వాత అయితే ఆయన దగ్గరికి వెళ్ళడానికి వీలవుతుంది, ఆ టైంలో ఆయన ఫ్రీగా ఉంటాడు. ఇమేజిన్, రాత్రి పది గంటల వరకు ఆ మనిషిని కలవడానికి కుదరట్లేదంటే how busy he's. And I don't think he's wasting his time for nonsense, whatever it is. Maybe అది పొలిటికల్ యాక్టివిటీ అవ్వచ్చు, ఆఫీస్ యాక్టివిటీ అవ్వచ్చు, గవర్నమెంట్ యాక్టివిటీ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. అంటే రాత్రి పది గంటలకు కూడా ఆ మనిషి మనుషులు కలవడానికి. నేను మీకు ఇంకో మంచి ఎగ్జాంపుల్ చెప్తా. అంటే ఈ ఎక్స్క్యూజ్ లేని వ్యవహారం గురించి చెప్తాను. మాజీ మంత్రి హరీష్ రావు ఉన్నాడు కదా, హరీష్ రావు గారు బీఆర్ఎస్లో చాలా అంటే మొదటి నుంచి ఉన్నారు. And he is a pillar for that party, ఎంత ఉంది కదా. And he is very busy even today, whether he is in ruling party or opposition party, always he is busy. మనుషులు కలుస్తాడు, ఇచ్చేస్తాడు. హరీష్ రావు గారు రాత్రి పదకొండు గంటలకి మీరు ఆయన ఇంటి దగ్గర వెయిట్ చేస్తే కూడా he will find time to meet you. అంటే పొద్దునుంచి తిరిగేసి వచ్చి ఉంటాడు, మొత్తం డే అంత అయిపోతుంది. He is very strained and you can see how he was, అంటే how much he strained, అది మీకు మొహంలో కనపడుతూ ఉంటుంది. కానీ ఆ టైంలో కూడా ఆయన మిమ్మల్ని ఎన్ని గంటలకు వచ్చారు, ఏమిటి పని అని చెప్పి మిమ్మల్ని పలకరించి మాట్లాడి పంపుతాడు. ఇది చాలామంది పొలిటీషియన్స్ ఉంటుంది, నాకు తెలియదు. నేను హరీష్ రావు గారిని కొంచెం దగ్గర నుంచి చూశాను కూడా చెప్తున్నాను. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే ఎక్స్క్యూజ్ అంటే నేను కలవను అని కనుక ఆయన అనదలిస్తే it's not an issue. పొద్దుట ఆయన ఇంకా టిఫిన్ చేసి బయటకు రావడానికి ముందే ఆయన ఇంటి దగ్గర పాతిక ముప్పై మంది అలా వెయిట్ చేస్తూ ఉంటారు. ఆయన అందరినీ కలుస్తాడు, ఏ ఒక్కటి చేయడు, రిజెక్ట్ చేయడు. హండ్రెడ్ పర్సెంట్ మీకు అంటే మీకు ఆయనతో పరిచయం ఉన్నా లేకపోయినా మీరు ఆయన కలవడానికి వచ్చారు అంటే the moment there is a message that somebody came for him, he meets you. He can, if he wants, he can have hundred one excuse. నేను వెళ్ళిపోతున్నాను అంటే నాకు కుదరలేదు, నేను లేను, ఏదని చెప్పింది సార్ బిజీగా ఏది అంటే నేను అంటే ఇదంతా ఏమిటంటే do you want an excuse, do you want to lie yourself? మీకు మీరే అబద్ధం చెప్పకూడదు, పక్కవాడు ఎవరికి కాదు. పక్కవాడికి మీరు చెప్పిన అబద్ధం ఆ క్షణమే, అది మీకు మీరు చెప్పిన అబద్ధం జీవితాంతం. ఫలానా మనిషిని కలవాలి, అరే ఫలానా పని చేయాలి, మీరు చెయ్యొద్దు అనుకుంటే ఆ పని చెయ్యకపోవడం అన్న ఇది మీ మీద జీవితాంతం ఉంటుంది, ఒక రోజు రెండు రోజులు కాదు. ఎందుకంటే మీరు చేయగలిగి ఉండి ఆ పని చేయలేదు కనుక మీరు ఒక ఎక్స్ మీకు మీకు ఒక కారణం కావాలి ఆ పని మానేయండి, కారణం ఏదో ఒకటి చెప్తారు. So don't try to lie yourself. మీకు మీరు అబద్ధం చెప్పుకోకండి.
at least, and it makes your life far better. కొంచెం కాదు, మీకు మీరు అబద్ధం చెప్పుకోవడం మానేసిన మరుక్షణం మీ జీవితం చాలా, అంటే ఖచ్చితంగా చాలా ఇబ్బందులు ఉంటాయి, మిమ్మల్ని చేసే వాళ్ళు ఉంటారు, అన్నీ ఉంటాయి. There is no doubt about it, but there will be great transformation in your life.